మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
సార్ నమస్కారం సార్, ఎలా ఉన్నారండి?
మహాదేవ, బాగున్నానండి.
సార్ మనం బేసిక్గా మన జనరల్ లైఫ్లో చాలామంది ఇళ్లలో కానీ అందరికీ కూడా డబ్బులు కావాలి. అందరికీ డబ్బులు, కష్టపడినా కష్టపడకపోయినా డబ్బులు కావాలి. మనం కొంతమంది ఎంతో కష్టపడుతుంటారు, ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. కాకపోతే వాళ్ళకి సరైన పద్ధతిలో డబ్బులు రావు, లక్ష్మీదేవి కటాక్షం ఉండదు. అసలు మీరేం చెప్తారండి? అసలు లక్ష్మీదేవి కటాక్షం అనుగ్రహించాలంటే మనం ఏం చేయాలి? కష్టంతో పాటు ఇంకేం చేస్తే మనకి ఆ బెటర్మెంట్స్ అనేవి ఉంటాయంటారు?
వాస్తవానికండి చాలామంది లక్ష్మీ కటాక్షం రావాలని అన్ని రకాల పూజలు చేస్తూ ఉంటారు. ప్రతి దేవాలయానికి వెళ్తూ ఉంటారు, కనిపించిన భగవంతులల్లా నమస్కరిస్తూ ఉంటూ ఉంటారు. కానీ అసలు ముఖ్యంగా ఏంటి అని అంటే లక్ష్మీదేవి ఎక్కువగా ఎవరిని ఇష్టపడుతుంది అని అంటే ఉదయాత్పూర్వం లేచే వాళ్ళను. అంటే సూర్యకిరణం ఎప్పుడైతే భూమి మీద పడదో ఆ సమయంలో లేవాలి. బ్రాహ్మీ కాలము అని అంటారు ధర్మ ప్రకారం. మన సనాతన ధర్మంలో ఈ బ్రాహ్మీ కాలంలో ఎన్నో పవర్స్ ఉంటాయి, ఎన్నో శక్తులు దాగి ఉంటాయి. ఆ సమయంలో లేచి ఇల్లు ఊడ్చి అలుకు చల్లి ముగ్గు వేసుకోవాలి. అది కూడా దేంతో? ఆవు పేడతో అలికి చల్లాలి. ఇప్పుడు ప్రస్తుతానికి నడుస్తున్న ఈ కలియుగంలో, ఈ సమాజంలో రాత్రి ఎప్పుడో ఉదయాన్నే ఏళ్ళేస్తామని రాత్రి ఊడ్చి అలుకు చల్లి ముగ్గు వేసేసుకొని పడుకుంటున్నారు. అది మహాపాపం. ఉదయాన్నే లేచి అలుగు చల్లి ముగ్గు వేసేసి లోపలికి వచ్చి ఇల్లు మొత్తం ఊడ్చేసేసి స్నానాధికాచారాలు గావించి దేవుడి దగ్గర దీపం వెలిగించాలి. ఎవరు? ఇంటి యజమాని. ఇంటి యజమాని అంటే మగవాళ్ళు. ఆడవాళ్ళు చేస్తేనేమో కేవలం తనకు మాత్రమే ఫలితం వస్తుంది. మగవాడు చేస్తే భార్య పిల్లలకందరికీ కలిపి వస్తుంది. విన్నారా? ఇలా మనం ఎప్పుడైతే ఆచరిస్తామో ఆ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహం అనేటువంటిది ప్రథమంగా వస్తుంది. రెండవది, దీపారాధన చేసిన తర్వాత సరిగ్గా 6 గంటల కంటే సూర్యకిరణం భూమి మీద పడ్డాక మనకు శ్లోకమే ఉంది, దశాంగంగుగ్గిలోపేతం అనే మంత్రమే ఉంది. లక్ష్మీదేవి వారికైనా ఏ అమ్మవారి సత్స్వరూపాలకైనా దశాంగం కానివ్వండి, ఊదు కానివ్వండి, గుగ్గిలం కానివ్వండి, రోజు ఉదయాన్నే 6 గంటలకు అది మనం వేస్తూ ఉంటే ఆ ఇల్లు ఒక సుగంధమైన పరిమళాలతో ఉంటుంది. ఆ సువాసన అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టపూర్వకంగా మన ఇంట్లో అడుగుపెట్టి మనకు కావాల్సినటువంటి ఇస్తూ ఉంటుంది. ఇందులో ముఖ్యంగా ఒక విధంగా చెప్పాలి అంటే అమ్మవారి సత్స్వరూపాలకు ముఖ్యంగా ఏమి ఇష్టము అని అంటే ఒక 5 ఆచారాలు చేసే వాళ్ళంటే చాలా ప్రీతి వారికి ఇష్టానుసారం.
అది కూడా ఎలా అంటే దీనికి చిన్న ఉదాహరణ, సత్యవా ఏతే మహాయజ్ఞ సతతి ప్రతాయంతే సతతి సంతిష్టంతి దేవయజ్ఞం పితృయజ్ఞం బ్రహ్మయజ్ఞం మనుష్యజ్ఞం భూతయజ్ఞ. ఈ 5 పంచకర్మలను ఎవరైతే ఆచరిస్తారో వారి ఇంటికి అమ్మవారి సత్స్వరూపాలన్నీ వచ్చి కొలువై ఉంటాయనేటువంటిది శాస్త్రంలో ఉంది. మనం లలితా సహస్రనామాలు చదివేటప్పుడు పంచయజ్ఞ ప్రియ అని వస్తూ ఉంటుంది. దాని అర్థము అండి, దేవయజ్ఞం అంటే ఇంట్లో మనం నిత్యంగా దేవుడికి చేసే ధర్మక్రతువులు. మీరు రోజు భోజనం చేస్తారా?
అవునండి,
ఎన్నిసార్లు చేస్తారు?
3 సార్లు
3 సార్లు. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం డిన్నర్ చేస్తారు.
డిన్నర్. ఎస్,
చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? మనం మధ్యాహ్నం పూట భోజనం చేసేది ఏదైతే ఉందో శాకాహారం వండినప్పుడు దాంట్లో కొద్ది భాగంగా భగవంతుడికి నివేదన పెట్టాలి. కొంతమంది అయ్యా ఇవాళ సోమవారం నేను ఇవాళనే పూజ చేస్తా అంటారు, ఇవాళనే దీపం వెలిగిస్తాను. ఇంకొంతమంది నేను శుక్రవారం అయితేనే ఇంట్లో దీపారాధన చేస్తాను ఇంకొంతమంది అంటారు. ఇంకొంతమంది అయ్యా నేను అయ్యప్ప భక్తుని, నేను ఇవాళ బుధవారం ఇవాళనే నేను దీపం పెడతా అంటారు. అది పరమ దరిద్రము. దానివల్ల లక్ష్మీ అనుగ్రహం ఇంటికి రావాలంటే ప్రతిరోజు ఉదయము సాయంత్రము ఖచ్చితంగా దీపారాధన జరగాలి. ఉదయము 6 గంటలకు, సాయంత్రం 6 గంటలకు ధూపం ఇల్లు మొత్తం పారాలి. పూర్వంలో మీరు చూసారా, మన ఇంట్లో తల్లిదండ్రులు ఉదయాన్నే కానీ సాయంత్రం కానీ ఇల్లంతా పొగ వేసేటివారు.
అవునండి.
ఎందుకు అనంటే లక్ష్మీదేవి అక్క ఎవరో తెలుసా అండి మీకు?
లేదు, తెలియదు.
జ్యేష్ఠాదేవి. జ్యేష్ఠాదేవి అంటే ఎవరు? దరిద్రపు దేవత. ఆమె వచ్చి ఎప్పుడైతే మన ఇంటి మీద వాలిందో మనం బంగారాన్ని ముట్టుకున్నా కూడా అది బొగ్గు లెక్క మారిపోతుంది. అవునంటారా కాదంటారా?
అవునండి.
ఆ దరిద్రపు దేవత ఇలా ఉంటుంది కాబట్టే ఆ ధూపం వేస్తే ఇంట్లో ఎటువంటి అరిష్టము అనేటువంటిది జ్యేష్ఠాదేవి రాదు.
ఓకే
విన్నారా? అందుకోసం సో అలా వేసేసరికి ఇంట్లో ఉండేటువంటి సకల దేవతా అనుగ్రహాలు పొంది అక్కడ ఉంటారు. అందులో మొదలు దేవయజ్ఞం, ఇంట్లో ఉండే చేసే ప్రతి ఒక్క దేవతా అర్చనలు ఏవైతే ఉంటాయో అది ప్రతి నిత్యము మనం గావిస్తూ ఉండాలి. అలా మనం ఎప్పుడైతే వాటిని ఆచరించామో భగవంతుని యొక్క అనుగ్రహం దక్కుతుంది అనేది శాస్త్రం. రెండోది బ్రహ్మయజ్ఞం. బ్రహ్మయజ్ఞాలంటే ఏదైనా దేవాలయాలలో కానివ్వండి నిత్యంగా హోమాలు జరుగుతూ ఉంటాయి. ఆ హోమంలో పార్టిసిపేట్ చేసి మన వంతుగా సహకరణ ఏదో ఒకటి చేసుకోవాలి హోమానికి.
ఓకే ఓకే.
అదే రెండవది. మూడవది మనుష్యజ్ఞం. మనుష్యజ్ఞం అంటే మనుషుల్ని తీసుకుపోయి హోమంలో వేయడం కాదు, లేదా మనుషుల్ని కాల్ చేయడం కాదు. మనకు ఈ మనుష్య యజ్ఞానికి ఇంకో అర్థం ఉంది వేదంలో, అతిథి దేవో భవ అని.
మన ఇంటికి ఒక అతిథి వస్తే ఎలా చూస్తామండి?
చాలా గౌరవంతో చూసుకుంటామండి.
ఎంతో గౌరవప్రదంతో వాడిని కూర్చోబెట్టి కడుపు నిండా భోజనం పెట్టి వాడికి కావాల్సిన సామాగ్రి అంటే వస్తువుపూర్వకంగా కానివ్వండి, వస్త్రపూర్వకంగా కానివ్వండి ఇచ్చి వాడిని పంపిస్తాం.
అవును.
అలా మనుష్యులకు కూడా కడుపు నిండా భోజనం పెట్టాలి, అన్నదానం చేయాలి. ఇలాంటివి ఎదుటి వ్యక్తి యొక్క కడుపు నింపినప్పుడు ఎటువంటి దేవత అయినా సరే మన దగ్గరకు వస్తుంది. అందులో ముఖ్యంగా అన్నపూర్ణాదేవి కొలువవుతుంది. అవునా? తర్వాత ఎన్నైనా దేవయజ్ఞం, బ్రహ్మయజ్ఞం, మనుష్యజ్ఞం.
మనిషి
నాలుగవది పితృయజ్ఞం. పితృయజ్ఞం అంటే మన పూర్వీకులు మరణించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్లకు సకర్మంగా ఎప్పుడు పడితే వాళ్లకు తిథి అనేది వస్తుంది కదా, ఆ తిథి రోజున వాళ్లకు చేసే పిండ ప్రధాన కార్యక్రమాలు కానివ్వండి, ప్రతి అమావాస్య రోజున ఉదయం పూట ఉదకం వదలాలి. వాళ్లకు ఉదకం వదిలి అన్నదానం చేయాలి వాళ్ళ పేర్ల మీద.
ఉదకం అంటే అండి
నువ్వులతోని నీళ్లతో తర్పణం వదలాలి, నీళ్లతో తర్పణం వదలాలి.
నువ్వులతో. ఓకే, తర్పణం. ఓకే
అలా తర్పణాన్ని వదిలితే ఆ పితృదేవతలకు ఆత్మకు మోక్షం లభిస్తుంది. విన్నారా?
ఓకే.
అది లాస్ట్ది.
అంటే జనరల్గా ఇయర్లీ సంవత్సరం ఒకసారి చేస్తూ ఉంటారు పితృదేవతలకి, కానీ అది కాకుండా ప్రతి అమావాస్యకి.
అవును, ప్రతి అమావాస్యకు పితృతర్పణము అంటారు.
ఓకేనండి,
వాళ్ళ పేర్లు చెప్పి నీళ్ళు వదిలి, మనము ఉదయం లేవగానే సూర్యార్ఘ్యము అని చెప్పేసి ఇలా కొన్ని నీళ్లు సూర్యుడికి చూపించి వదిలేస్తాం కదా, అలా సూర్యుడికి అర్ఘ్యం వదిలిన తర్వాత పితృదేవతలకు కూడా వదలాలి.
ఓకే అండి.
విన్నారా? అది. తర్వాత లాస్ట్ది భూతయజ్ఞం. భూతయజ్ఞం అంటే ఏదో తంత్ర విద్యలో భూతలకు ప్రేతలకు పిశాచాలకు చేసేది కాదండి.
కాదు,
ఒక శునకం ఉంది. శునక అంటే కుక్క. కుక్క అయినా ఆవైనా బర్రైనా ఏదైనా మన ఇంటికి వచ్చి నాకు ఇల్లు కావాలి, ఏసీ రూమ్ కావాలి, తిరగడానికి కారు కావాలి, సహాయం చేస్తారని అడగగలుగుతుందా?
లేదు, వాటికి వాటితో పని లేదు కాబట్టి
ఎందుకండి? వాటికి వాటితో పని ఉండదు, పైగా నోరు ఉండదు, అడగడానికి నోరుండదు.
నోరుండదు
నోరున్నది ఎవరికి? మనుష్యులకు.
మనుషులకి.
పైగా నరం లేని నాలుక 100 మాట్లాడుతూనే ఉంటుంది అది ఎప్పటికీ. అవునా కాదా?
అవును,
సో ఆ క్రతువులో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఆ పశువులు వాటికి ఆకలి అనేది కూడా ఉంటుంది కాబట్టి బయట ఇప్పుడు నడుస్తున్న దాంట్లో అందరి ప్లాస్టిక్ బారన తీసుకొని బయట కవర్లు పడేసి అవే తినేసి వాటికి తెలియని రోగాలు కూడా సోకుతున్నాయి. పిచ్చుకల దగ్గర నుంచి మొదలుకొని బయట కనిపించే ప్రతి ఒక్క పశువులకు భోజన సదుపాయం ఏర్పాటు చేస్తే దాన్ని భూతయజ్ఞము అంటారు. స్నానం ఆచరించిన వాటికి, విన్నారా? ఇప్పుడు ఇంకొంతమంది కుక్కలను తీసుకొచ్చుకుంటారండి.
ఓకే.
ఊరు కుక్కలు కాకుండా బయట కుక్కల్ని బాగా పెంచుతున్నారు.
అవును.
వాటినైతే మంచిగా బెడ్ మీద ఏసీ ఆన్ చేసి ఒక దృఢంగా ఉండే కుక్కను ఆ ఏసీ వల్ల దానికి కూడా బద్ధకం తెప్పిస్తున్నారు. అవునంటారా కాదంటారా?
అవునండి.
అది ఏసీ లేకపోతే ఒక్క సెకండ్ కూడా ఉండలేకపోతుంది.
ఉండలేదు. అవును.
అవునా?
అవును.
ఇగో ఇలా కాకుండా ధర్మబద్ధంగా చేయండి. అలా చేస్తే మన ఇంటికి అడగకపోయినా లక్ష్మీదేవి వరాలను కురిపిస్తుంది. అది ముఖ్యంగా ఆచరిస్తే ఈ క్రతువులన్నీ ఆచరించిన వాడికి ఆ జ్యేష్ఠాదేవి అనుగ్రహం వలన లక్ష్మీదేవి ఇంటికొచ్చి తిష్ట వేస్తుంది. ఇది విషయం.
చాలా బాగా చెప్పారండి. చాలా thanks అండి.
మహాదేవ.